ఈ మామిడికాయ చేపల కూరని ఇలా అడుగంటే దాకా, అంటే నూనె పైకి తేలేదాకా వండి ఆరబెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. హాయ్ అండి, ఈరోజు వీడియోలో రాగండి చేప మామిడికాయ కూర ఎలా చేయాలో చూపించాను. చాలామంది చేపలు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదా, ఇలా మామూలుగా ఉట్టి చేపలే చేసుకోకుండా వేసవి కాలంలో మామిడికాయలు ఎక్కువ వస్తాయి కాబట్టి చాలామంది మామిడికాయలు వేసుకొని చేయటానికి ఇష్టపడతారు. మరి దీనికి కావాల్సినవి ఒక మామిడికాయ పెద్దది, తర్వాత అల్లం, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండు కొబ్బరి, శుభ్రంగా కడిగి పెట్టిన చేప ముక్కలు, అందులో వచ్చిన జనపాయ. ఇక మసాలా అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరిని ఇలా మెత్తగా నూరి పక్కన ఉంచుకోండి. తర్వాత కూర కావాల్సిన చింతపండు సుమారు ఒక 100 గ్రాములు చింతపండుని ఇలా పులుసు తీసి పెట్టుకోండి. కావలసినంత కలుపుకోండి. తర్వాత ఉల్లిపాయలను ఇలా సన్న ముక్కలు కట్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా సుమారు ఒక 10 చీలికలు చేసుకోండి. మరి మామిడి ముక్కలు అయితే ఇలా నేను పొడవుగా కట్ చేసాను అనమాట. ఈ సైజులో ఉంటే చితకకుండా ఉంటాయి అని చెప్పేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఈ చేప ముక్కలను వేసుకొని అందులోకి కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పు వేసుకోండి. తర్వాత తగినంత కారం, అంటే నేను సుమారు ఒక 6-7 స్పూన్లు వేసాను అనమాట. ఎందుకంటే ఈ నాన్ వెజ్ కూరలో కారం ఎక్కువే పడుతుంది కదా. తర్వాత ఈ రెడీ చేసుకున్న పెద్ద ఉల్లిపాయలు సన్న ముక్కలు చేసుకొని వేసుకోండి. మరి నేను సుమారు ఒక 2 కేజీలకి ఒక 3 పెద్ద సైజు పెద్ద ఉల్లిపాయలు వేసుకున్నాను, ఎందుకంటే ఉల్లిపాయ గ్రేవ్ వస్తుంది అనమాట. తర్వాత సుమారు ఒక 10 పచ్చిమిరపకాయలని వేసుకున్నాను. ఇలా కూరలో పచ్చిమిరపకాయలు తినడానికి బాగా ఇష్టపడతారు చేపల కూరలో. ఇక తగినంత నూనె, అంటే నేను ఈ గిన్నెతో గిన్నె నిండా నూనె పోసాను అనమాట. నూనె ఎప్పుడు కూడా చేపల కూర పైలు తేలితేనే బాగుంటుంది. తర్వాత ఈ రుబ్బి పెట్టుకున్న మసాలా, ఇక ఇవే వేరే ఏమి వేయమన్నమాట ఈ మసాలాలో. తర్వాత కరివేపాకు, కొత్తిమీర. చేపల కూరలో కరివేపాకు అనేది బాగా టేస్ట్గా ఉంటుంది కాబట్టి కరివేపాకు కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇక ఇవన్నీ వేసి ముక్కల్ని ఇలా బాగా కలుపుకోండి. ఎప్పుడు కూడా చేపల కూర అనేది మనం తాలింపు పెట్టం కాబట్టి ఇలా కలిపి పెట్టే కూరే కాబట్టి మనం వేసిన మసాలాలు ముక్క కలిపేదాకా బాగా కలుపుకోండి. అయితే కలిపేటప్పుడు వీటిలో ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటాయి, జాగ్రత్తగా చూసి కలుపుకోండి. ఇలా ఈ మసాలాలన్నీ బాగా కలుపుకున్న తర్వాతే చింతపండు పులుసు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా కలుపుకుంటూ మనకి ఏదైనా కారం అవసరమైనా కూడా తెలుస్తుంది అనమాట. ఏమైనా కారం తక్కువగా ఉన్నా ఒకసారి ఉప్పు ఇవన్నీ చూసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు పులుపు మీకు ఎంత అయితే ఒక సుమారు ఒక 100 గ్రాములు తీసుకోమన్నా కదా, అంటే మీ కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, దాన్ని బట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా అంటే ఇలా తీసిన పులుసు కొద్ది కొద్దిగా వేసుకుంటా వేసుకుంటే మీకు తెలుస్తుంది అనమాట. ఇలా కలుపుకొని మొత్తం మీకు ఎంతైతే చారు కావాలో ఆ చారుని వేసుకోండి. నేనైతే ముక్కలు మునిగేంత వరకు ఫుల్గా వాటర్తో కలిపి వేసేసాను. ఇలా కలుపుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించండి. ఇలా చూడండి, ఉడకటం మొదలుపెట్టింది కదా. ఇప్పుడు కొద్దిగా మంటను తగ్గించండి. అయితే ఉడకటానికి ముందు ఒకసారి ఇలా కలుపుకోండి, అంటే మెల్లమెల్ల కలపండి. చేపల కూర ఇప్పుడు గంటితో చితుకుతుంది, మీకు చూపించడం కోసం ఒకసారి చూపిస్తున్నాను. ఇలా ఒకసారి అన్ని వైపులు ఇలా అనుకొని ఇక మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇక ఉడికించుకోండి. కావాలనుకుంటే ఈ టైంలో కొద్దిగా ఉప్పు చూసుకోండి, ఏదైనా కావాలంటే ఉప్పు, పులుపు, కారం వేసుకోవచ్చు. అంటే ఉడకలేదు కదా పూర్తిగా. ఇలా ఒక 15 నుంచి 20 నిమిషాలు ఉడికేసరికి ఇలా నూనె మెల్లగా పక్కకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తారు, ఈ టైంలో జనపాయ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, దీన్ని వేసుకోండి. చిన్న ముక్కలుగా చేసి ఒకసారి వేసిన తర్వాత ఇలా కలుపుకోండి, ఎప్పుడు తిప్పొద్దు. ఇలా ఊపి ఇలా పెట్టిన తర్వాత మళ్ళీ ఒక 10-15 నిమిషాలు అయిన తర్వాత ఈ మామిడికాయ ముక్కలను కూడా ఒక్కొక్కటిగా వేసుకోండి కూరలోకి. అంటే కూర ఆ నీళ్ళన్నీ ఎగిరి సగానికి అయినప్పుడు వేసుకోండి. ఇలా వేసుకుంటే ముక్క మరీ చితికిపోకుండా ఉంటుంది. దీనికి కూడా మసాలాలన్నీ పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇలా మీకు ఎన్ని కావాలో అన్నీ, అంటే పులుపు మరీ ఎక్కువ వేసుకున్నప్పుడు మామిడికాయలు తగ్గించుకోండి, పులుపు తక్కువగా ఉంటే మామిడికాయలు ఎక్కువ వేసుకోండి. ఇలా వేసుకొని సుమారు ఒక 10, 15, 20 నిమిషాలు ఉడకనివ్వండి. ఇదిగో చూడండి, ఒకసారి ముక్క తీసి చూపిస్తాను. ఇది ముక్క చాలా ఇలా గట్టిగా ఉంది. గట్టిగా అంటే ఉడికిపోయింది కానీ చితకలేదు. ఎందుకంటే మన కూరను మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటా సట్టిని ఇలా ఉడికించుకోండి. ఇలా నూనె ఎప్పుడైతే పైకి తేలుతుందో ఇది మళ్ళీ ఒకసారి దించి ఒకసారి కూర మొత్తాన్ని ఇలా కదుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా కూర దగ్గర పడేదాకా, అంటే చారు చిక్కబడేదాకా మధ్య మధ్య చూసుకుంటా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఎప్పుడైతే ఇక చిక్కబడిపోయి మనం గంటతో తీసి చిక్కబడుతుందో అప్పుడు దించేసేయండి. ఇక కూర రెడీ అయిపోయినట్టే. ఇక కొద్దిసేపు అంటే ఒక అరగంట సుమారుగా ఆరబెట్టుకొని ఇక వడ్డించుకోండి. నేను ఒక్కొక్కటి వేసి చూపిస్తా చూడండి, ఏమి అసలు చితకవు అనమాట, చాలా బాగుంటాయి. మరి ఇలా మామిడికాయ ముక్క, జనపాయ, చేప వేసి చూపిస్తా చూడండి ఎంత బాగుంటాయో. ఇలా కూరలో ఉడికిని తింటుంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట.